హాయ్ అండి, welcome back to my channel Aakriti vlogs. ఈరోజు నేను కృష్ణాష్టమి స్పెషల్ స్వీట్ అటుకులతో పాయసం చేస్తున్నాను. ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీగా అయిపోతుంది, చాలా తొందరగా అయిపోతుంది, హెల్త్కి కూడా మంచిది. అటుకులు ఇంకా పూల్ makana యూస్ చేసి చేస్తున్నాను. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇది టేస్ట్ చూసామంటే ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు, క్విక్గా ఏదైనా కావాలి స్వీట్ క్రేవింగ్స్ ఉన్నప్పుడు ఇది చేసేసుకోవచ్చు. ఇది చాలా తొందరగా అయిపోతుంది కాబట్టి ప్రసాదాల్లోకి కానీ మనకి అప్పటికప్పుడు చేసుకొని తినాలనిపించినప్పుడు, గెస్ట్లు వచ్చినప్పుడు ఏదైనా స్పెషల్గా పెట్టాలంటే ఇలా పెట్టేయచ్చు, చాలా బాగుంటుంది. ఇది ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం రండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుంటున్నాను. దాంట్లో మరీ సన్నగా కాకుండా లావుగా కాకుండా మీడియం సైజు ఉండే అటుకులు తీసుకుంటున్నాను. ఇవి మనకి ఎన్ని కావాలో అన్ని తీసుకోండి. నేను ఒక గ్లాస్ కొలత ప్రకారం ఒక గ్లాస్ వరకు తీసుకున్నాను. వాటిల్లో వాటర్ వేసేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు నానబెట్టేసుకోవాలి. ఇవి మరీ నానక్కర్లేదు, ఒక ఫైవ్ మినిట్స్ నీళ్ళల్లో ఉంటే చాలు. తర్వాత వాటర్ స్క్వీజ్ చేసేసుకొని పెట్టేసుకోవాలి పక్కన. ఇప్పుడు నేను దీంట్లో వాటర్ వేసుకొని పక్కన పెట్టేసుకుంటాను. చూసారు కదా, ఇవి మరీ సన్నగా ఉండవు, మరీ లావుగా ఉండవు. ఇలాంటివి తీసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ వాటర్ మనం ఒక ఫైవ్ మినిట్స్ అయినాక తీసేయాలి. అటుకులు పిండేస్తూ వాటర్ తీసేసి పక్కకు పెట్టేసుకోవాలి అటుకులు. దానికి తగినంత నేను బెల్లం వాడుతున్నాను. మీరు కావాలంటే షుగర్ కూడా యూస్ చేసుకోవచ్చు. బెల్లం హెల్త్కి మంచిది కాబట్టి నేను కొంచెం తీసుకుంటున్నాను. ఒక గ్లాస్కి హాఫ్ గ్లాస్ వరకు తీసుకున్నాను. ఇది ముందుగా వాటర్ వేసేసుకొని, ఇది పాకంలాగా చేసుకోక్కర్లేదు, కరిగితే సరిపోతుంది. మనం పాలు యాడ్ చేస్తాం కాబట్టి ఇది ముందుగా కరగ కరగబెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నామంటే పాలు విరగకుండా ఉంటాయి. ఇది కొంచెం చల్లారాలి. ఇది బెల్లం వాటర్ అంతా మొత్తం బెల్లం కరిగిపోయి వాటర్ వాటర్ అయితే సరిపోతుంది. ఇది మరీ పాకంలాగా ఏం రావాల్సిన అవసరం లేదు. ఇలా కరిగిపోయిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇది చల్లారనిద్దాము. దాని తర్వాత ఒక ప్యాన్ తీసుకుందాము. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. నేను టూ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకుంటున్నాను. దీంట్లో మనకి కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అన్నీ ముక్కలు ముక్కలు చేసేసుకొని దీంట్లో వేసుకుందాం. డ్రై ఫ్రూట్ పీసెస్ వేసుకుందాము. వేసుకొని కొద్దిగా వేపుకుందాము. నేను కాజు, బాదం అలాగే కిస్మిస్ వాడుకున్నాను. మీ దగ్గర ఏది ఉంటే మీకు ఏది ఇష్టం ఉంటే అది వేసుకోండి. ఇది వేసుకోకపోయినా పర్వాలేదు. ఇవి మంచిగా వేగిపోయిన తర్వాత ఇవి వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. దీంట్లో మెయిన్ ఒక ఇంగ్రీడియంట్స్ వేస్తాము, అది చాలా బాగుంటుంది. దానివల్ల టేస్ట్ డబుల్ అయిపోతుంది. అటుకుల పాయసం ముందే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్ వేయడం వల్ల ఇంకా బాగుంటుంది. అదేంటంటే నేను ఇందులో పూల్ makana యాడ్ చేస్తాము, దానివల్ల ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇంకా పూల్ makana నార్మల్గా తినని పిల్లలు ఇలా చేసి పెట్టామంటే వాళ్ళకి అర్థం అవ్వదు.
ఇందులో వేసేస్తే చాలా ఇష్టంగా తింటారు. అటుకుల పాయసం చాలా టేస్టీగా ఉంటుంది. దాంట్లో ఇది యాడ్ చేయడం వల్ల టేస్ట్ ఇంకా డబుల్ అవుతుంది. మనం డ్రై ఫ్రూట్స్ తీసేసుకున్న తర్వాత, వేగిపోయిన తర్వాత ఈ పూల్ makana అదే గీలో వేసేసుకొని ఒక టూ టూ మినిట్స్ వరకు ఇలా కలుపుతూ వేపామంటే ఇవి మంచిగా క్రిస్పీగా అయిపోతాయి. మనం ఇవి స్నాక్ లాగా కూడా ఇవ్వచ్చు పిల్లలకి. చక్కగా కొద్దిగా ఆయిల్ అన్నా నెయ్యి అన్నా వేసి ఇలా వేపించామంటే దానిపైన కొంచెం ఉప్పు కారం చల్లిస్తే స్నాక్ లాగా వాళ్ళు చక్కగా తినేస్తారు. ఇలా మంచిగా ఇలా నొక్కితే మంచిగా క్రిస్పీ అయ్యేంత వరకు వేపేసుకొని పక్కకు తీసేసుకొని మనం పాలు తీసుకోవాలి. మరిగించిన పాలన్నా తీసుకోండి, లేదంటే మనం ఫ్రెష్ మిల్క్ అన్నా తీసుకోండి. ఒక హాఫ్ లీటర్ వరకు పాలు తీసుకుంటున్నాను. ఒక ప్యాన్లో పాలు వేసేసుకుని అది కొంచెం మరిగే వరకు ఉంచుకొని తర్వాత మనము వాటర్ స్క్వీజ్ చేసేసుకోవాలి. అటుకుల్లో వాటర్ స్క్వీజ్ చేసుకొని అటుకులు రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు మనం పూల్ makana వేపుకున్నాం కదా, దాన్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. మొత్తం వేసుకోవద్దు, సగం వరకు వేసుకోండి. కొన్ని ఉంచేసుకోండి పక్కకి. అలాగే కొన్ని క్యాష్యూస్ కూడా వేస్తున్నాను, అలాగే రెండు ఇలాచి కూడా వేస్తున్నాను. దీన్ని మంచిగా మిక్సీ వేసేసుకోవాలి, పౌడర్ లాగా అవ్వాలి. ఇలా చక్కగా పౌడర్ లాగా అయ్యే వరకు మిక్స్ వేసుకోండి. ఇప్పుడు పాలు మంచిగా మరిగిపోయాయి కదా, దీంట్లో మనము స్క్వీజ్ చేసుకొని పెట్టేసుకున్న నీళ్ళు తీసేసుకున్న అటుకులు వేసేసుకోవాలి. ఈ అటుకులు వేగడానికి ఎక్కువ టైం ఏం పట్టదు, ఉడకడానికి ఎక్కువ టైం ఏం పట్టదు కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్లో ఇది రెడీ అయిపోతుంది. వీటిని మంచిగా ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. మరీ ఎక్కువ ఉడికిపోయినా మొత్తం పేస్ట్ పేస్ట్ లాగా అయిపోతుంది. ఎక్కువసేపు ఏం ఉడకాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ నీళ్ళలో నానింది కాబట్టి ఇది చాలా తొందరగా ఉడికిపోతుంది, తొందరగా అయిపోతుంది కూడా. అటుకులు కాబట్టి తొందరగా ఉడికిపోతాయి. ఇప్పుడు ఇవి ఉడికిపోయిన తర్వాత మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న పూల్ makana పౌడర్ వేసేసుకుందాము. ఈ పౌడర్ వేసుకున్నాక ఒక టూ మినిట్స్ వరకు ఉండలు కట్టకుండా కలుపుకోండి. ఇది పౌడర్ లాగా చేసాం కాబట్టి కొంచెం ఉండలు కడుతుంది. మీకు అలా లేదు వద్దు అంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని పేస్ట్ లాగా చేసుకొని అయినా వేసేసుకోండి. ఇప్పుడు నేను ఇది సిమ్లో పెట్టేసుకుంటున్నాను, లేదా మీరు ఆఫ్ చేసేసుకొని అయినా సరే ఇది ఉడకడం మొత్తం ప్రాసెస్ అయిపోయింది కాబట్టి బెల్లం ఇలా టీ స్ట్రైనర్లో వేసుకొని చేసుకోండి వేసుకోండి. ఇందులో సిమ్లో మాత్రమే పెట్టుకోవాలి, ఫుల్లో పెట్టుకున్నారంటే విరిగిపోతాయి పాలు, లేదంటే ఆఫ్ చేసేసుకొని అయినా వేసుకోండి. టీ స్ట్రైనర్లో ఎందుకు వేసానంటే ఏదైనా చెత్త అలాంటిది ఉంటే పోతుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత దీంట్లో మనం వేపుకున్న డ్రై ఫ్రూట్స్ అలాగే పూల్ మ పూల్ makana కూడా వేసేసుకుందాము.
ఇది ఒక్కసారి కలిపేసుకున్న తర్వాత మనము పక్కకు పెట్టుకున్నాం కదా కొన్ని పూల్ makana ఇందాక పౌడర్ చేసేటప్పుడు, అవి కూడా వేసేసుకోవాలి. ఇది దించిన తర్వాతనే వేసుకోండి పూల్ makana, ఎందుకంటే ముందుగానే వేసేసామంటే ఇవి బాగా మెత్తగా అయిపోతాయి. ఇవి చివర్లో వేసుకోవడం వల్ల ఆ క్రిస్పీనెస్ అలాగే ఉంటాయి. ముందే వేసేసుకున్నామంటే మెత్తగా అయిపోయి పేస్ట్ లాగా అయిపోతుంది, అందులో కలిసిపోతుంది. ఇలా వేస్తే వీటికి ఇవి సపరేట్గా తెలుస్తుంది. ఇలా ఒక్కసారి కలిపేసుకుని నేను ఆఫ్ చేసుకున్న తర్వాతనే బెల్లం వేసుకున్నాను, బెల్లం వాటర్. మీరు కూడా అలాగే చేయండి, లేదంటే మీరు షుగర్ అన్నా యూజ్ చేసుకోవచ్చు బెల్లం బదులు. ఇది ఇంకా రెడీ అయిపోయింది, సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. ఇది మనం ఒక్కసారి టేస్ట్ చూసామంటే అసలు వదలం, అంత బాగుంటుంది. మనకి సేమియా వాటికన్నా కూడా ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా అయిపోతుంది. ఈ పూల్ makana వేయడం వల్ల కూడా ఇంకా టేస్ట్ చాలా బాగుంది. సరే కదా, వేడివేడిగా అటుకుల పాయసం, కృష్ణాష్టమి స్పెషల్ అటుకుల పాయసం రెడీ అయిపోయింది. మనం ఏదైనా ప్రసాదాలు పెట్టాలన్నప్పుడు కూడా ఇలాంటి రెసిపీస్ పెట్టామంటే కూడా చాలా బాగుంటుంది, ఈజీగా అయిపోతుంది. పొద్దున్నే ఎక్కువ హడావిడి లేకుండా ఈజీగా చేసుకోవచ్చు కదా. చూసారు కదా, ఎంతో టైం పట్టదు ఇది, మ్యాక్సిమం టెన్ మినిట్స్లో మనం రెడీ చేసేసుకోవచ్చు. ఎక్కువ టైం పట్టదు కాబట్టి ఇది ఎక్కువగా చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు. మనకి ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు ఎవరైనా వచ్చారు వాళ్ళకి పెట్టాలి అన్నప్పుడు కానీ ఇలాంటి రెసిపీస్ చేస్తే వాళ్ళకి చాలా నచ్చుతుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.